హలో హాయ్ అండి, మీరు ఎప్పుడైనా తగిసర చెట్టును చూసారా? దీన్నే తగిసర చెట్టు అంటారండి. ఎన్ని లక్షలు ఖర్చు పెట్టినా కూడా తగ్గని మొండి చర్మ వ్యాధులకు, అంటే ఎంతకీ తగ్గని తామర, శోభి మచ్చలు, ఎటువంటి చర్మ సమస్యలకైనా కూడా ప్రకృతి ఇచ్చిన ఈ తగిసర మొక్కతో అన్ని చర్మ వ్యాధులు పోతాయి. ఇంకా మీకు తెలుసా, ఈ తగిసర ఆకులను వండుకొని తింటారని ఎంతమందికి తెలుసో చెప్పండి. అంతేకాదండోయ్, ఇంకా ఈ ఆకులు, పువ్వులు, కాయలు, అదే అందులో విత్తనాలు ఉంటాయి. దీని వేర్లు అన్నీ మనకు ఎంతో ఉపయోగపడతాయండి. అవన్నీ మీకు లాంగ్ వీడియోలో చూపించి ఎలా ఉపయోగించుకోవాలి అని కూడా ఒక్కొక్కటిగా చెప్తానండి, చూపిస్తాను. చెప్పడమే కాదు, చేసి చూపిస్తాను. చూడండి, ఇవి కాయలు బాగా ముదిరిన తర్వాత లోపల విత్తనాలు తయారవుతాయి. ఇదిగోండి, ఇక్కడ నేను చూపిస్తున్నాను. కాయలు ముదిరిన తర్వాత ఇలా నల్లగా మారిపోతాయండి. వీటి లోపలే విత్తనాలు ఉంటాయండి. ఈ విత్తనాలను పొడి చేసుకొని కాఫీ చేసుకొని తాగుతారు. నచ్చితే సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి.